నమస్తే, welcome to Hit T V. Hit టీవీలో ఎన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ రెగ్యులర్గా మాట్లాడుతూనే ఉన్నాను. మీ నుంచి కూడా మంచి స్పందన లభిస్తూ ఉంది. సో ఇది ఏం సీజన్? Rainy season. నేను ఈ వీడియో చేసేటప్పుడు రైనీ సీజన్. సో ఈ రైనీ సీజన్లో మనం పాటించాల్సిన మన హెల్త్కి సంబంధించిన ఒక ముఖ్యమైన విషయం చెప్తాను. గ్రీన్ టీ అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం సూపర్ అండి. మీరు ఖచ్చితంగా రోజుకు రెండు సార్లు తాగేసేయండి, హ్యాపీగా ఉంటారు. మీకు గ్రీన్ టీ అలవాటు లేదు, మీరు తాగాల్సిన విషయం ఏమిటి అంటే జస్ట్ వాటర్లో నీరు బాగా మరిగించుకొని నీరు, జీలకర్ర, వాము, కొంచెం ఉప్పు, అల్లం, లవంగ, చెక్క, దాల్చిన చెక్క అంటారు కదా, ఇవి మస్ట్. వీటితో పాటు కొంతమంది ధనియాలు కూడా తీసుకుంటూ ఉంటారు, మంచిదే. ధనియాలు డైజెషన్కి మంచిది. యాక్చువల్గా మార్నింగ్ వాటర్లో ధనియాలు అక్కర్లేదు. డైజెషన్ ప్రాబ్లం ఉంది అంటే ఈ మిశ్రమంలో కొన్నిటిని స్కిప్ చేసి, అల్లం లాంటి వాటిని, జీలకర్ర లాంటి దాన్ని స్కిప్ చేసి ధనియాలు వాడచ్చు. దానివల్ల అజీర్తి ప్రాబ్లం నుంచి మనం బయటపడవచ్చు. సో ఇది మనకి ఏమిటి అంటే నీరు, మనం ఎంత నీరు తీసుకోవాలి? మనం ఒక గ్లాస్ నీరు తాగాలి అనుకుందాం, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. చిన్నపిల్లలకైతే టీ గ్లాసులు ఇవ్వచ్చండి, హ్యాపీగా ఇవ్వచ్చు. ఐదు సంవత్సరాలు, నాలుగు మూడు సంవత్సరాల నుంచే ఇవ్వచ్చు, ప్రాబ్లం ఏం లేదు. లేదు మాకు కొంచెం పిల్లవాడు తాగలేకపోతున్నాడు అంటే హాఫ్ టీ గ్లాస్ ఇవ్వండి, మంచిది. అలవాటు చేయడం చాలా మంచిది. ఇక పెద్దవాళ్ళైతే మస్ట్గా గ్లాస్ నీరు తప్పకుండా తాగాలి ఈ రైనీ సీజన్లో. మళ్ళీ కరోనా అంటున్నారు, మళ్ళీ ఎక్కడో యూకేలో ఆల్రెడీ స్టార్ట్ అయింది ఒక కేసు అంటున్నారు. ఎందుకు వచ్చిన గొడవ చెప్పండి? ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుంది ఈ ఇంగ్రీడియంట్స్ తీసుకొని మీరు వాటర్ని ఒక గ్లాసు నీరు తాగాలి అనుకున్నారు. తాగాలి అనుకున్నప్పుడు ఇందులో ఒక ఐదు నుంచి ఎనిమిది లవంగాలు తీసుకోవాలి. చెక్క పలుకులు ఒక నాలుగు తీసుకోవాలి. చెక్క పలుకులు అన్నాను, చెక్క మామూలుగా పెద్దదిగా ఉంటుంది, అలాంటిదైతే ఒకటి సరిపోతుంది, హాఫ్ కూడా సరిపోతుంది, ఒకటి కూడా వేయనక్కర్లా. అంటే పలుకులు ఇంతింత, అంటే ఇంచు ఇంచు పలుకులు ఒక నాలుగు కొంచెం దంచి చిన్న చిన్న ముక్కలుగా చేసి వేయాలి, ఉడకడానికి బాగా ఉంటుంది. జీలకర్ర ఒక స్పూన్ తీసుకోవాలి.
వాము ఒక హాఫ్ స్పూన్ తీసుకోవాలి. ఉప్పు చిటికెడు, అల్లం ఒక చిన్న ముక్క అండి, అంటే ఒక టూ ఇంచెస్ అనుకోండి. టూ ఇంచెస్ ఆఫ్ ముక్క అంటే ఒక హాఫ్ నుంచి వన్ చిన్న ముక్క. వాయిస్ మీకు అర్థమవుతుంది అది ఎంత క్వాంటిటీ అనేది చెప్పడం కన్నా ఒక వన్ హాఫ్ స్పూన్ నుంచి వన్ స్పూన్ అనుకోండి. స్పూన్ అంటే కూడా మనకి హై ఐస్ క్రీమ్ స్పూన్స్ ఉంటాయి కదా, ఆ స్పూన్తో స్పూన్ సరిపోతుంది. అల్లం మరీ ఘాటుగా ఉంటుంది, ఒరిజినల్ అల్లం అయితే చాలా ఘాటు ఉంటుంది. మీరు సొంటి పౌడర్ వాడాలి అనుకుంటే మాత్రం అది కూడా చిటికెడు సరిపోతుంది. చిటికెడు నుంచి రెండు చిటికెలు, పెద్దవాళ్ళు అయితే రెండు చిటికెలు వేసుకోవచ్చు ఆ పౌడర్, చిన్నపిల్లలకి వేస్తే చిటికెడు సరిపోతుంది సొంటి వేసుకుంటే. సో అల్లం కాబట్టి చిన్న చిన్న ముక్కలుగా తరిగి ఒక టూ ఇంచెస్ అల్లం ముక్కను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా తరిగి లైట్గా అలా దంచి వాటర్లో వేయండి. వాటర్ ఎంత తీసుకోవాలి? మనం ఎంతైతే తాగాలనుకుంటాం, మనం నలుగురు తాగాలనుకుందాం ఎగ్జాంపుల్, ఒక ఫోర్ మెంబర్స్ మన ఇంట్లో ఉన్నారు తాగాలి, ఎయిట్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. అంటే eight glasses of water four glasses of water అయ్యే వరకు మరిగించాలి ఇవన్నీ వేసి. మీకు అర్థమైంది కదా? ఉప్పు తప్ప, ఉప్పు మాత్రం వేసి మరిగించొద్దు. ఉప్పు తప్ప మిగిలినవన్నీ కూడా వేసి ఒక half an hour, half an hour కూడా కాదు, ట్వంటీ మినిట్స్లో మరిగిపోతాయి. బాగా మరిగించి బాగా ఉడకబెట్టాలి వాటినన్నిటిని. ఆ రసం అంతా బాగా ఉడికిన తర్వాత అవి వడకట్టి, వడకట్టిన దాంట్లో మనం అప్పుడు ఉప్పు కలుపుకొని ఆ వాటర్ని తాగటం వలన ఇమ్యూనిటీ బూస్టర్గా పనికొస్తుంది. జలుబు, పొడి దగ్గు, అస్తమానం తుమ్మే వాళ్ళు ఉంటారు, తుమ్ములు, వర్షాకాలంలో నాని ఇంటికి వచ్చిన వెంటనే జలుబు చేయటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ వాటర్ని తీసుకోవటం వలన, ఈ కషాయాన్ని తీసుకోవటం వలన మీకు ఇలాంటి జబ్బులు రావు. ముఖ్యంగా కరోనా లాంటి వాటికి the best remedy అని చెప్పొచ్చు. కరోనానే కాదు, జలుబు, దగ్గు, పొడి దగ్గు, తుమ్ములు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరికీ చెక్ చెప్పొచ్చు. ఇలాంటివి తీసుకొని మనం తీసుకోవాల్సింది ఒకటే, మనం ఎంతమంది ఉన్నాం, ఒక్కళ్ళమే ఉన్నాం, రెండు గ్లాసులు నీళ్ళు తీసుకోండి, క్వాంటిటీలు తగ్గించుకోండి. నేను నాలుగు గ్లాసుల వాటికి చెప్తున్నాను ఎనిమిది అని. మీరు ఒకటే గ్లాస్ తీసుకుంటే ఒక రెండు మూడు లవంగాలు వేసుకోండి, క్వాంటిటీ తగ్గించుకోవటం. ఒక నాలుగు గ్లాసుల నీరు తాగాలి అంటే అంత తీసుకోవాలి, క్వాంటిటీ పెంచుకోవాలి. మామూలుగా ఒక గ్లాస్ నీరుకి మాత్రం నాలుగు లవంగాలు, నాలుగు చెక్క పలుకులు, ఒక హాఫ్ స్పూను ఇది జీలకర్ర, కొంచెం చిటికెడు ఉప్పు, అల్లం కూడా ఒక హాఫ్ ఇంచ్ అలా సరిపోతుంది. మీరు క్వాంటిటీ పెరిగే కొద్దీ దాన్ని పెంచుకుంటూ పోండి. ఓకేనా? నచ్చింది కదా వీడియో, అర్థమైంది కదా అందరికీ, తప్పకుండా పాటిస్తారు కదా. ఎలా అనిపించింది వీడియో ఇవన్నీ కూడా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ని తప్పకుండా అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. హిట్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు.